ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల అరవై ఎనిమిదవ నామం సహ అంటే సహనశీలుడైన భగవంతుణ్ణి సహ అని పిలుస్తున్నారు. మరి పరమాత్మ సహనశీలుడని ఎందుకన్నారు అంటే, లోకం కోసం, లోకంలో భక్తుల్ని ఉద్ధ ఉద్ధరించటం కోసం, ధర్మ సంరక్షణ కోసం ఎన్నో కష్టాల్ని స్వామి కూడా సహనంతో భరిస్తున్నారు. ఏ అవతారము ఎత్తినా ఆ అందరి భక్తుల కోసం, ధర్మోద్ధరణ కోసం మరి అవతారాలను ఎత్తి ఎంతో సహనాన్ని చూపించి ఎంతో మరి భక్తులని రక్షించటానికి ఆయన సహనాన్ని భరిస్తున్నాడు, సహనంగా ఉంటున్నాడు కనుక ఆయన్ని సహ అన్నారు. స్వామి ఎవరికీ లొంగి ఉండేవాడు కాదు, కానీ ఒక రూపాన్ని ధరించి వచ్చిన తర్వాత ఆ పరిస్థితుల్ని బట్టి, ఆ సమయాన్ని బట్టి చక్కగా అలా మరి ఒక్కొక్కప్పుడు వంగినట్టు, మరి తర్వాత లొంగ లొంగదీసినట్టు కనపడుతూ ఉంటాడు. ఎవరికి లొంగుతాడు? ఎవ్వరికి లొంగడు. ఇంకా లొంగితే భక్తులకి లొంగుతాడు. ఎవరిని లక్ష్య పెట్టడు స్వామి. ఆయన ఎంతో శక్తివంతుడు, ఏది చెయ్యాలన్నా చెయ్యగలడు. కానీ ఏ సమయానికి ఏది చెయ్యాలో అదే చేస్తాడు. ఎవరిని లక్ష్య పెట్టని వాడని కూడా ఆ కనుక ఆయన్ని సహా అన్నారని శంకరుల వారు చెప్పారు. పరాశర భట్టరు సత్యసంధులు సక సహనమూర్తి అయిన స్వామిని సహ అన్నారు. భక్తులు స్వామిని ఓం సహాయ నమః అని ప్రశంసిస్తూ ఉన్నారు. రామావతారంలో ఎన్ని బాధలు పడ్డాడు. దేవుడే మానవుడుగా దిగివచ్చి, మానవుడిగా దిగి వస్తే ఎన్ని పరిస్థితులు వస్తాయి, ఎన్ని కష్టాలు వస్తాయి. అన్ని కష్టాల్లోనూ కూడా ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఎలా ఆ ధర్మాన్ని ఆచరించాలి, ధర్మాన్ని వదిలిపెట్టకుండా కష్ట సమయంలో కూడా ధర్మాన్ని వదిలిపెట్టకుండా ఎంత చక్కగా ధర్మంగా ఆయన నడిచాడు గనకనే యుగా యుగాలు గడిచినా ఆయన్ని ధర్మమూర్తి అన్నారు. ధర్మానికి ప్రతిరూపం ఏమిటి అంటే రామచంద్రుడు అని చెప్తున్నారు. అంటే ఆయన మరి ఎన్ని కష్టాలు మరి రా రాముడు పడ్డ కష్టాలు లోకంలో ఎవరూ పడలేదు అని కూడా చక్కగా పాటలో చెప్పారు. మరి అన్ని కష్టాలు పడ్డాడు రామయ్య. అన్నిటి అందు కూడా చక్కగా నిబ్బరంగా ఉంటూ మరి అటు పట్టాభిషేకమన్నా పొంగిపోలేదు, అరణ్యవాసమని తెల్లారి చెప్పినా కుంగిపోలేదు. ఆయన అప్పుడు ఒకటిగానే ఉన్నాడు, ఇప్పుడు ఒకటిగానే ఉన్నాడు. అటువంటి లక్షణాలు ఎవరిలో ఉంటే వాళ్ళు ధర్మస్వరూపులు, పరమాత్మ స్వరూపుల కింద లెక్క. ఎందుకంటే ఇవన్నీ మానవ జీవితానికి ఉన్నటువంటి అవలక్షణాలన్నిటినీ పక్కన పెట్టగలిగితే మరి అన్ని అవలక్షణాలు పోతే ఏముంది, చక్కని లక్షణాలతో కూడుకున్న దైవస్వరూపం మిగులుతుంది. ఆ దైవస్వరూపమే వాడవుతాడు. అటువంటి వాడిని చక్కగా చరిత్రలో ఎన్నో సంవత్సరాలు యుగాలు కూడా చెప్పుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ సహనమే దానికి కారణం. అందుకని సహ అన్నారు స్వామిని. సహనం వలన ఇంకా అర్థం ఏంటో ఇంకా తెలుసుకుందాం. సహనం వలన తనకి అనుకూలము వ్యతిరేకము అనే వాటి యందు సామ్యం ఏర్పడుతుంది. అంటే సహనంగా ఉంటే తనకి అనుకూలమని వ్యతిరేకమని వాటి యందు అన్నిటి యందు కూడా సామ్యం అంటే సమానంగా స్వీకరించగలిగే శక్తి ఏర్పడుతుంది. మరి ఈ సహనం వలన తను ఆధారమై తనకు ఆధారం అక్కర్లేని స్థితి వస్తుంది. అంటే తానే అన్నిటికీ ఆధారమైన భగవంతుడు ఎలా ఉన్నాడు? తానే అన్నిటికీ అందరికీ ఆధారమై ఉన్నాడు. అటువంటి స్థితి వస్తుంది. తాను ఎవరి మీద ఆధారపడడు, తానే అందరికీ ఆధారంగా ఉంటాడు. భగవంతుని ఈ గుణం జీవుల్లో సహించేటువంటి రక్షించేటువంటి శక్తిగా అది పనిచేస్తూ ఉంటుంది. ఆ సహనం అనేది అందరినీ రక్షించేటువంటి శక్తిగా పనిచేస్తుంది. అవసరమైనప్పుడు భగవంతుడు ఇటువంటి లక్షణాలు గల వాళ్ళని పరిపాలకులుగా భూమి మీదకి పంపుతాడు.
పంపి ధర్మోద్ధరణ చేస్తాడు అని చెప్తున్నారు. మరి ఆయన ధర్మం అడుగంటినప్పుడు, ధర్మాన్ని ఉద్ధరించాలన్నప్పుడు, అధర్మం పెరిగినప్పుడు తానే అనేక రూపాలుగా భూమి మీదకి దిగి వచ్చి ధర్మాన్ని ఉద్ధరిస్తానని స్వయంగా స్వామి మనకి చెప్పాడు గనక ఆ స్వామి అలా చేస్తూ ఉంటాడు. మనం గ్రహిస్తే తెలుస్తుంది, లేకపోతే లేదు. అటువంటి సహనమూర్తి అయిన స్వామిని సహహ అన్నారు. అట్లా అందరినీ రక్షించగలుగుతాడు. అదే భగవత్ స్వరూపుడవుతాడు. అదే భగవంతుని లక్షణాలు అని చెప్తున్నారు. అందుకని సహహ అయినటువంటి స్వామికి నమస్కారం చేస్తూ, స్వామి ద్వంద్వములయందు సహన శక్తిని, సమభావాన్ని మాకు ప్రసాదించి అందరికీ ఆధారంగా ఉండగలిగే శక్తిని నువ్వే మాకు ఇవ్వాలి. ఎవ్వరి మీద ఆధారపడకుండా నీ దగ్గరకు చేర్చుకునేటువంటి అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.